బంగారు వర్ణము గల అక్షతలతో, గోవులతో, కన్యలతో, ద్విజులతో వచ్చుచున్న మగవారు తమ చేతిలో తీపి పదార్థములు పట్టుకొని రాముని ముందువైపు వెళ్ళసాగిరి. రాముడు సుగ్రీవునితో స్నేహమును, హనుమంతుని బలమును, వానరులు చేసిన మహత్కార్యములు, రాక్షసులు మరియు వారి బలములను, విభీషణునితో జరిగిన సమావేశమును మంత్రులకు వర్ణించసాగాను. ఇది వినిన అయోధ్య పురవాసులు ఆశ్చర్యము చెందిరి. ప్రకాశవంతుడైన రాముడు వాటిని గుర్తు చేసుకుని ముచ్చటించుచు వానరములతో కలిసి ఆనందభరితమైన జనసందోహముతో అయోధ్యలో ప్రవేశించెను. తరువాత పౌరులు పతాకములను తమ తమ గృహములపై ఎగురవేసిరి. రమ్యము ఇక్ష్వాకు రాజగృహము అయిన తన తండ్రి గృహమునకు రాముడు చేరెను. రాజపుత్రుడగు రఘునందనుడు ధర్మము పాటించు భరతునితో అర్థవంతమైన వచనమును మధురముగా పలికెను. పితృగృహమునందు ప్రవేశించిన ఆ మహాత్ముడు కౌసల్య, సుమిత్ర, కైకేయిలకు నమస్కరించి భరతునితో, నా ఈ భవనము శ్రేష్టమైనది, అశోకవనములతో కూడియున్నది, ముత్యములు మరియు వైడూర్యములతో పొదగబడియున్నది, దీనిని సుగ్రీవునకు చూపుము అనెను.
మీ బివిఎస్.